సరే రానేలే ఏందో video. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? స్కూల్కు రెడీ అయినామన్నమాట. స్కూల్కి ఈరోజు రెండు సార్లు వినాం మేము. రెండు సార్లు అంటే ఒకసారి ఆడపిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. యూఎస్బి ఆన్ చేసి చిక్కలకు వచ్చేస్తుంది పాట రేడియోలో. నా ఇది పెట్రోల్ పట్టించడం డబ్బులు ఇచ్చినా. ఇప్పుడు పిల్లని ఎక్కించుకొని వస్తాం కదా, వచ్చేటప్పుడు ఆడే ఉంది కదా దావలో, ఆడే పెట్టి చెప్తుంది. తల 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 అంటాడే. పేపర్లు మూడు దినార్లు ఇచ్చినాడు పెట్రోల్కి. ఈ ఫోన్ మా పిల్లోడికి అనమాట, రోటర్ ఇంటర్నెట్ది. ఇట్లా ఆన్ అవుతుంది అనమాట. ఇది ఆన్ అవ్వలేదే, ఇదేమో అదిగోండి, ఇది నా దగ్గర. వానమబ్బు ఇప్పుడు పట్టుకొని ఉందనమాట. మధ్యాహ్నం నుంచి వానమబ్బు రెడీ అయింది. ఆడపిల్లలకి ఎగ్జామ్స్ కాబట్టి పొద్దున్నే తొమ్మిదిన్నరకి వెళ్ళి ఒకసారి, తొమ్మిది ముక్కాల మధ్య వెళ్ళి ఒకసారి తీసుకొని వచ్చినాం. ఈసారి మగపిల్లకాయకి వెళ్తామన్నమాట. వెళ్ళిపోదామా, చూద్దాం ఎలా ఉందో ఏమో. నిన్న మొన్న తీయాల్సింది వీడియో. కోయిట్లంతా జెండాలు, కోయిట్కి వచ్చేసి మొన్న ఒక రోజు షేకులంతా వచ్చారన్న కదా, దానికి సంబంధించి బాగా డెకరేషన్ అయితే ఉంది. ఇలా వెళ్తే అక్కడ ఒక చిన్న కారు ఉంది, చాలా ముచ్చటగా ఉంటుంది. ఇట్లాంటి కార్లే ఒక రెండు మూడు చూశాను అనమాట నేను వెళ్ళే దారిలో. అవైతే క్యాప్చర్ చేస్తా చూడండి ఈసారి వీడియో. ఇదిగోండి ఇక్కడ ఒకటి చాలా అంటే నిండు కలర్లలో ఉన్నాయన్నమాట కారు. అది ఎప్పటి నుంచో ఉంది. అసలు ఎట్లా కూర్చుంటారో దాని లోపల కిందికి. అటు సైడ్ చూడండి, అక్కడ కూడా ఒక రెండు కార్లు ఉన్నాయి. అంటే చిన్న కారు లాంటిది, అది కూడా అంతే. ఇవన్నీ కొత్త వీధులు అనమాట. ఇండ్లు మాత్రం పాత పడిపోయినాయి అప్పుడే. వీధులు కొత్తగా ఉన్నాయి కానీ అక్కడ చూడండి, కారు కోసం కూడా ఒక షెడ్ లాంటిది వేసి పెట్టారు చూడండి ఇక్కడ. ఇదిగోండి ఇది ఆ కారు అయితే దాని సౌండ్ ఒయ్ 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 అని వస్తుంది. ఎక్కువ సౌండ్, ఎక్కువ అంటే ఎక్కువ, అసలు దాని సౌండ్ భరించలేము మనము, అంత పెద్ద సౌండ్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి చెట్లు అయితే వేసేస్తారు, చెండుమల్లి చెట్లు మొత్తం పూలు వచ్చేసాయి కదా. వానమబ్బు వేసుకోనుంది, పడుతుందో పడదో తెలియదు కానీ మబ్బు అయితే పట్టుకోనుంది.
ఊరంతా తిరుక్కొని వస్తాము, కానీ మా ఇల్లు ఉండేదేమో అక్కడే. ఎందుకంటే అక్కడ ఆ గ్రీన్ కలర్ బిల్డింగ్ పక్కన ఉండేదే మా ఇల్లు అనమాట. మా కువైట్ వాళ్ళ ఇల్లు. మా ఇల్లు మా ఇల్లు మా ఇల్లు అలవాటు అయిపోయింది నాకు. నిలబడిపోయినాయేమో ఈ నుంచే. ఎట పడితే అటు దూరతారు, అందుకే అయిపోయేది. ఎంత పెద్ద ట్రాఫిక్ ఏం లేదు కానీ కొంచెం దూరం ఉంటుంది బాగా. కింద అయితే బాగా ప్లేస్లో చెట్లు మొత్తం నాటేశారు అనమాట. బాగా అనిపిస్తుంది ఇప్పుడు చూడటానికి.
ఎంత పొలం రాదు సార్, ఎంత బేకాలుగా పెట్టుకున్నాడు పొలం.
మొత్తం అదంతా ఏదన్నా టమాటా చెట్లు మిరప చెట్లు వేస్తే భలే ఉంటది కదా. ఎంత ఉంది చూడండి.
న్యాయం పోయి మా చెట్లు మత్తులు ఏముంది పోయి ఏం చెట్లు లేవు సత్యనారాయణ మత్తులు ఉన్నాయి.
మస్తుగా వేసుకోవచ్చు కానీ వీళ్ళు వేయరే.
మొత్తం బలితలం పెట్టుకున్నాడు అంతా.
అంతా బీడే చూడండి ఎంత ఉందో. ఆ బిల్డింగ్ కోసమే అనమాట ఆ బీడంతా మొత్తము. మొన్న వాన ఎక్కువ వచ్చిందండి కువైట్లో. ఆ వీడియో మొత్తం పోయింది. నా రోజు వీడియో తీసా, నాకు చాలా బాధ వేసింది అనమాట. ఇక్కడ బండి నిలబెట్టేసామన్నమాట, వానకి కనపడక నిలబెట్టేసాం అనమాట ఒక పది పది నిమిషాల దాకా. ఇలా అయింది. ఈ కడ్డీలకు మొత్తం జెండాలు ఉన్నాయి నిన్నంతా, ఇక్కడ కనపడుతున్నాయి కదా అవి మొత్తము తీసేశారేమో మొత్తంగా
ఏదో వాళ్ళు మనుషులు తీసేసారు.
తీసేశారు. రోడ్ల మీద అక్కడ అక్కడక్కడ ఇట్లాంటి పోలీస్ బండ్లు అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి. అవి ట్రాఫిక్ బండ్లు అంటే మామూలు పోలీసు వాళ్ళ బండ్లు వేరుగా ఉంటాయి, ట్రాఫిక్ బండ్లు వేరుగా ఉంటాయి, అన్ని వేరు వేరుగా ఉంటాయి అన్నమాట. ఇంకవంతా చెట్లు అటు సైడ్ బాగుండాయి, నా పక్కకు బాగా వేస్తారు. మనం ఇంటికి రివర్స్ అవుతాం చూడు ఇంటికి పోయేటప్పుడు, అప్పుడు తీయాలి అక్కడ చెట్టు గడ్డి. రోజు ఆడపిల్లలు ఉంటారు కదా బండిలో, ఈ రోజు వాడు ఒకడే కాబట్టి మగపిల్లకాయ తీయచ్చు.
వాడు వాడు ఎదురవుతాడు.
కెమెరాలు చూడు. ఇట్లాంటి బోర్డు మీద ఒక అన్న ఫోటో వేస్తారు, మన ఇండియన్ అన్న, తెలుగు అన్నది. అప్పుడు త్రీ సిక్స్టీ మాల్ దగ్గర అట్లా. ఇక్కడ కూడా ఒక కెమెరా ఉంది చూడండి. రెండు కెమెరాలు ఉంటాయి ఈ దారిలో ఇట్లాంటివి. ఇంకా ఈ రెండే, ఇంకెక్కడా లేవు. స్కూల్కి వెళ్ళే దగ్గరలో ఇంకొకటి ఉన్నది. మూడు కెమెరాలు ఏమో ఉంటాయి అట్లాంటివి. అవి ఎంత హైట్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వాళ్ళు ఫోన్ మాట్లాడితే మాత్రం టక్కని కొడతాయంట, జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కొంచెం పొద్దున్న ఎండగాసింది కానీ ఇప్పుడు కొంచెం ముబ్బట్టుకొని ఉంది. ఎలా జరుగుతూ ఉంటుందంటే. ఇక్కడ పెద్ద భవంతి ఉంది చూడండి, ఎంత పెద్ద భవంతు, ఎంత భవంతు. కాకపోతే చెట్లు అటు వచ్చేస్తున్నాయి నాయన, వీడియో తీసుకునే కుదరడంలే. చాలా బాగుంటది ఇది.
ఈ చెట్టల్లో ఒక కెమెరా ఉంది చూడండి అక్కడ. ఇదిగోండి ఎన్ని కెమెరాలో చూడండి. ఇప్పటికి మూడు కెమెరాలు, మూడు కాదు నాలుగు కెమెరాలు అయినాయి. ఒకటి పోయిందిలేండి కనపడలేదు. ఇంకా స్కూల్ దగ్గరకు అయితే వచ్చేసాం. దేవుడి దయ వల్ల ఇంటికి పోయి వాన పడకంటే అదే చాలు. ఏమైనా వాన పడిందంటే దుమ్ము అంతే. ఎంత బాగున్నాయి కదా ఇల్లు చూడండి. ఇల్లు మనం కట్టాలంటే ఎప్పుడు కడతాంలేండి, కట్టలేము. ఊరికే ఆశపడాల్సింది ఒకటే, అస్సలు కట్టలేము. ఇక్కడ చూడండి పురావస్తు శాఖ ఇల్లు ఏమో ఇది. ఎన్ని మాట చూపించినా కూడా ఇదే బాణం గుర్తులు పెట్టి చెట్లు అయితే కట్ చేసినారు. ఇక్కడ వచ్చేసి ఇండ్లు ఇల్లు వచ్చేసి ఇక్కడ చూడండి ఎంత పెద్ద పొద, అదే కంట బాగా పెట్టినారు నీళ్ళు, ఎక్కువ చెట్లతో నిండుగా పెట్టినారు ఇక్కడంతా. వచ్చేసాం మసీద్ కాడికి. మసీద్ ఎవరైనా పోవచ్చు కదా నమాజ్ చదువుకునేదానికి. అంటే ఈ పలాంది అంటే ఇది కొంచెం బాగా ఏమంటారు పెద్దగా ఉంది కదా, ఒకవేళ షేకులు అట్లా వాళ్ళే కాకుండా ఎవరైనా వెళ్ళొచ్చు. అదే అక్కడ చూడండి మబ్బు బాగా పట్టింది సైడ్.
సాయంత్రం మళ్ళీ పడతాడు చెప్పాలి.
ఏమన్నా మాకు మళ్ళీ దువానే ఉంది కదా మనకు, మళ్ళీ క్లీన్ చేసుకోవాలా ఇంటి, ఇవి చాలా పనులు ఉన్నాయి ఇంటికాడ. ఎక్కువ ఉంది, ఒక వారం పెట్టలే కదా దువాని, అందుకని ఎక్కువగా అనిపిస్తుంది మాకు. మళ్ళీ పార్టీ ఉందండి రాత్రికి. ఈ స్కూల్ నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెళ్ళి రెడీ చేసుకోవాలి మొత్తం పార్టీ కోసం అయితే. చూస్తారు కదా చాలా అంటే చాలా దుమ్ము పట్టిందనమాట. వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఏం చేయాలా, ఆ కుర్చీలు కడగాలా లేకుంటే తుడవాలా అని. చూద్దాం. స్కూల్ దగ్గరకు అయితే వచ్చేసినాం.
ఓ కందిరీగ, పెద్దది కందిరీగ వస్తుంది.
<laughs> ఇదే కదా ఎంత ఎత్తుగా ఉందో. ఇదిగోండి అక్కడే స్కూల్ అయితే. ఇంకొచ్చేస్తాం స్కూల్ దగ్గరకి. ఆ జమియా లేకపోదాం. కార్ చూడండి ఎలా ఉందో, భలే ఉంది కలర్, చిన్న బండి ముచ్చటగా ఉంది.
కలర్ బండి.
ఇంక ఇవంతా పార్కింగే. మా పార్కింగ్ ఉందో లేదో మరి. రేపు కొంచెం ముందు వచ్చి జమియా లేకపోదాం నా ఈ పక్క. ఇక్కడ జమియా చూద్దాం ఎలా ఉందో, మనం కూడా చూడలే కదా. ఉందిలే మా పార్కింగ్, మేము పెట్టేది అక్కడే అనమాట. అన్న పోతున్నాడు చూడండి అక్కడ, అక్కడ పెడతాం అనమాట.
మా ఫ్రెండ్స్ అంతా వచ్చేసి ఉంటారు ఆల్రెడీ, నేనే లేట్. అదిగోండి ఆయన మా ఊరు ఆయన. మా ఊరు అంటే మా అత్తగారి సైడ్ ఊరు. మా పిల్లాన్ని తోడుకొని వచ్చేసి ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం, ఓకేనా? స్కూల్ దగ్గరకు అయితే వచ్చేసా కదా, ఇప్పటికి బాయ్. అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి, చినుకులు పడుతున్నాయి. సరే పన్న పెట్రోల్ బంక్ దగ్గరికి పోయి పెట్రోల్ పట్టించుకొని, స్కూల్ దగ్గర అనమాట ఈ పెట్రోల్ బంక్ ఉంది. స్కూల్కి ఇట్లా వెనక పక్కకు ఉందన్నమాట ఇది. ఇక్కడ వీడియో తీయాలో అందరూ ఉంటారు చూడండి ఇక్కడ. పెట్రోల్ బంక్ కూడా అలాంటివన్నీ పెడతారనమాట. అంటే ఫోను సిగరెట్లు అట్లా కాల్చకూడదు పెట్రోల్ బంక్ దగ్గర. మూడు దినార్ల మూడు దినార్ల రెండు వందల యాభై
మూడు మూడు వందల యాభై అంత చెప్పింది వాడు.
పచాస్
మూడు వందల యాభై.
అలా అన్నమాట. శుక్రం అని చెప్పేసి ఆయనకి వెళ్ళిపోదాం. ఇంకా గార్డెన్కి వెనక పక్క ఉంటుందన్నమాట, నో పార్కింగ్ ఏరియా అన్నమాట. వావ్, వాళ్ళంది ఇల్లు అన్నీ చూసి ఇలా ఆనందపడ్డమే, ఏం ఒకటి కూడా మేము కొనేదిలా చేసేది ఇలా చూసి ఆనందపడ్డం అంతే. ఇంక ఇక్కడి నుంచి ట్రాఫిక్ ఇప్పుడు ఇంకన్నీ స్కూల్ నుంచి వచ్చే బండ్లు ఇక్కడంతా. ఇదిగోండి బండ్లు మొత్తం అక్కడ వచ్చేసినాయి.
రెండు నూరు మూడు రెండు
మూడు వందల యాభై ఫిల్స్. కొంచెం కొంచెం ఉర్దూ నేర్చుకుంటున్నాను అనమాట. కల్కి సమాకి ఆజ్కి అనే తేడా తెలియదు అనమాట నాకు పెద్దగా.
ఆజ్కి
నీ కల్ అంటే నిన్న అనుకుంటా, సమా అంటే రేపు అనుకుంటా, అది కాదు.
రెండు దినాల మూడు వందల యాభై పైసలు.
యాభై బిల్స్ పెట్రోల్ అనమాట. రెండన్న రెండు దినార్ల మూడు వందల యాభై బిల్స్ పెట్రోల్ పట్టింది మాకు.
నాలుగో తేదీ పన్నెండో నెల.
టైం కూడా వేసి ఉంటారు చూడు, మధ్యాహ్నం ఎన్ని గంటలకు వచ్చినామని అన్నీ ఉంటాయన్నమాట.
టైమింగ్
బిల్ అంటే అలానే ఉంటుంది, ఏ టైంలో కొన్నాము, ఏం కొన్నాము, ఎలా అని.
ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు
అలా ఇక్కడ ఒక ఇంటి దగ్గర రెండు సింహాలు ఉంటాయి, చూద్దాం రండి సరేనా?
ఒకటి ఇరవై రెండు.
మీకు కూడా చూపిస్తా ఈరోజు. ఎంత బాగుంటాయో ఆ సింహాలు అయితే, ముచ్చటగా ఉంటాయి, చూసేద్దరు. చిన్నగా వెళ్ళినా సింహాలను చూపిద్దాం మన వాళ్ళకి. అతీక మొత్తం రెడీ చేస్తున్నారు చూడండి.
జ్వరం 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 వచ్చింది జ్వరం.
వచ్చింది. అప్పుడే రెండు చినుకులు పడతాయి, అప్పుడే పోతాయి, అప్పుడే పడుతుంది, అప్పుడే పోతుంది వాన. ఇక్కడ ఉన్నాయి చూడండి రెండు సింహాలు, ఎంత బాగున్నాయో.
రెండు సింహాలు, ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి అనమాట. ఇవి చూడండి ఎంత పెద్ద ఇల్లు. ఇవి
పని చేపిస్తున్నారు ఎందుకు?
పని చేపిస్తున్నారు. ఇంక నుంచి ఇంటికి ఇంకా నేరుగా వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం. పక్కన హారన్ కొడుతున్నారు అనమాట బయట వచ్చేసి. ఇది మాలియా రూటు, అటు సైడ్ నుంచి వెళ్తే మాలియా కువైట్ సిటీ వెళ్తుంది అనమాట.
ఇంకా ఒక సెకండ్.
అర సెకండ్ అటు పోతుంది, సెకండ్ పోతుంది. ఇక్కడ ఇంకోటి ఉంది చూడండి, అన్ని కెమెరాలే రోడ్డు అంతా, నాలుగు కెమెరాలు వస్తాయి. మళ్ళీ పడుతుంది ఫైవ్ మోడ్ వచ్చాను.
ఇక్కడ బండి చెడిపోయింది.
బండి చెడిపోయింది చూడండి. ఇట్లా రోడ్డు మీద పెట్టేస్తే పోలీస్ బండ్లు వచ్చేసి నిలబడిపోతాయి అనమాట వెనక్క ముందుకు. ఈ రోజుకి ఇదే రూట్లో రెండు సార్లు వెళ్తున్నాం కదా, ఇది రెండోసారి. చూస్తూ ఉండగానే ఇల్లు పడగొట్టేసి ఇల్లు కట్టేస్తున్నారు అనమాట బాగా. సెకండ్ ఆపర్ అనమాట. ఇక్కడ చూడండి, ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి, ట్రాఫిక్లో ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్లు అయితే తొందరగా వాళ్ళ కాడికి చేరుకోవటానికి ప్రతి ఒక్క ఇట్లా దగ్గర యూటర్న్ల దగ్గర పోలీస్ బండ్లు అయితే పెడతా ఉంటారనమాట కువైట్లో. ఇదిగోండి ట్రాఫిక్ బండి అనమాట ఇది. అంటే రాంగ్ రూట్లో ఎవరైనా పోయినా వెంటనే వాళ్ళని చేసి చేసి పట్టుకుంటారనమాట వీళ్ళు వచ్చేసి. అందుకని ఇట్లా ప్రతి చోట ఉంటాయన్నమాట బండ్లు అక్కడక్కడ. చెట్లు ఏమై అక్కడక్కడ ఉంటాయన్నమాట కువైట్లో. ఇట్లా ఎక్కడ బీడు ఉంటే అట్లా చోట నాటుతూ ఉంటారు కొన్ని చోట్ల. ఇంక ఇక్కడ నుంచి గార్డెన్ అయితే వేశారనమాట కువైట్లో. ఇట్లా మేముండే మందకాలో రోడ్లో పుడిచారనమాట చెట్లు మొత్తం మొత్తం బతికిపోయినాయి చూడండి. గడ్డి చెట్లే మొత్తం సుమారుగా మా కువైట్ ఇంట్లో ఉన్నాయి కదా అట్లాంటి చెట్లు అనమాట. దాదాపు అట్లాంటివే వేశారనమాట ఇవంతా. ఇంక చలికాలం వస్తే బాగా ఇట్లా డెకరేషన్ అయితే చేస్తూ ఉంటారనమాట ఇక్కడంతా. కెమెరాలు, కాగితాలు, పూల చెట్లు ఇట్లాంటివంతా వేస్తూ ఉంటారు. ఇది మా ఇంటికి దగ్గరలో అనమాట, మా మందకాకు అదే దగ్గరలో ఉంటుంది. ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాం. మన వీడియో అయితే ఇంతే, చూసారు కదా, బాయ్.